కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. మొదలైన చరిత్ర. రచన: యర్రంశెట్టి సాయి. నేను ఆ అబ్బాయి ప్రేమించుకున్నాం. తలంచుకుని నెమ్మదిగా అంది సీత. ప్రసూనాంబ కొద్ది క్షణాల పాటు స్తంభించిపోయింది. కూతురి నడవడిక గురించి కొంత అనుమానం కలిగించినా అది ఒట్టి అనుమానంగానే మిగిలిపోతే బాగుండునని 1000 దేవుళ్ళకి మొక్కుకుంటూ వచ్చింది. ఏదైతే జరగకూడదనుకుందో అదే జరుగుతుంది. గోడనానుకుని నిలబడ్డ కూతురి వంక చూసిందామె. 16వ సంవత్సరం అప్పుడే వచ్చిందామెకి. పాలబుగ్గలు, కాటుక కళ్ళు, బాల్యం తలుకు చిహ్నాలు ఇంకా పూర్తిగా పోనేలేదు. ఇంకా లంగా జాకెట్టు, గౌన్లతో తిరిగే అవతారమే కళ్ల ముందు మెదులుతుంది. దీనికప్పుడే ప్రేమ? విపరీతమైన కోపం వచ్చింది ప్రసూనాంబకి. ఆ పిల్ల చెంప మీద ఈడ్చి ఒక్కటి కొడదామని కూడా అనిపించింది. కానీ ఎంతో కష్టం మీద నిగ్రహించుకుంది. విసురుగా కూతురు చెయ్యి పట్టుకుని దగ్గరకు లాగింది. తుల్లి పడబోయి తల్లిని పట్టుకుని నిలబడిపోయింది సీత. భయంతోనూ తల్లి మొహంలోకి చూసింది. పళ్ళు రాలగొడతాను, ఇంకా చిన్నపిల్లవే కదా అని ఇష్టం వచ్చినట్లు తిరగనిస్తుంటే ఇదా నువ్వు చేసే ఘనకార్యం? ఆమె రౌద్రానికి సీత కళ్ళ వెంబడి నీళ్లు తిరిగినాయి. రెండు చేతులతోనూ మొహం కప్పుకుని బిగ్గరగా ఏడ్చెయ్యసాగింది. నీలాంటి పాడుబుద్ధులున్నదాన్ని స్కూలుకి పంపటం కూడా అనవసరం. ఇవాల్టి నుంచి స్కూలు మానేసి ఇంట్లో పడుండు. సీత విలపిస్తూ అక్కడే కూలపడిపోయింది. గదిలోకెళ్ళి మంచం మీదకు ఒరిగిపోయింది ప్రసూనాంబ. ఆమె మనసంతా పూర్తిగా పాడైపోయింది. గుండెలింకా వేగంగా కొట్టుకోవడం తగ్గలేదు. హఠాత్తుగా రమణ గుర్తుకొచ్చాడామెకి. ఒళ్ళంతా జలధరించినట్లయింది. జామకాయలు కావాలా? రమణ అడిగాడు. ఎక్కడివి? నీకెందుకు, నాతోరా. వెర్రిగా అతని వెంబడి పరిగెత్తింది తను. దాసుగారి తోటలో తనను బయట నుంచోబెట్టి అతను గోడెక్కి జామకాయలు కొయ్యసాగాడు. నాలుగైదు కాయలు కోసేసరికల్లా తోటలో ఎవరివో కేకలు వినిపించినాయి. తను పరుగుతో ఇంటికొచ్చి పడింది. తర్వాతేమైందో తనకు తెలీదు. 4 రోజుల తర్వాత మళ్లీ కనిపించాడు రమణ. ఏమయ్యాడో, తోటమాలి బాగా కొట్టాడేమో అని తనకి ఆతృతగానే ఉంది. ఆ 4 రోజులు స్కూల్లో కూడా కనిపించలేదు. ఆ రోజు ఇంటర్వెల్లో తను స్కూల్ ఆవరణ బయట ఉన్న పుస్తకాల షాప్కెళ్ళి నోట్ పుస్తకం కొనుక్కొస్తుంటే ఎదురుపడ్డాడు. ఏ రమణ, ఆతృతగా పిలిచింది తను. ఏమిటి? ఆ రోజు ఏమైంది? ఎక్కడ పోయావిన్నాళ్ళును? గట్టిగా నవ్వాడు రమణ. ఎక్కడికేముంది నీ తలకాయ. తోటమాలి నన్ను పట్టుకుపోయి మా అమ్మకు రిపోర్ట్ చేశాడు.
మా అమ్మేమో గదిలో పడేసి తలుపులు మూసేసి నాన్న రాని నీ సంగతి చెప్తానంది. దాంతో నాకు కొంచెం భయం వేసింది. నాన్నతో చెప్తే నాన్న బొమ్మకలు ఇరిగేటట్లు కొడతాడు. అంచేత మధ్యాహ్నం మా అమ్మ తలుపు తీయగానే బయటకు పరిగెత్తాను. సరాసరి వెళ్ళి రైలు ఎక్కేశాను. ఎక్కడికి? ఆశ్చర్యంగా అడిగింది తను. ఎక్కడికేమిటి? వళ్ళూరు. మా తాతయ్య వాళ్ళింటికెళ్ళి 4 రోజులు దర్జాగా హాయిగా ఉన్నాను. చివరకు నిన్న మా నాన్న వచ్చి బతిమాలి తీసుకొచ్చాడు. బెల్లవ్వడం మూలాన పరుగుతో స్కూలుకి వెళ్ళిపోయింది తను. తర్వాత కొద్ది రోజులకే వేసవికాలం సెలవులు వచ్చేసినాయి. సెలవుల్లో రమణ బెజవాడ వెళ్ళి వచ్చాడు. అక్కడ వాళ్ళ పిన్ని వాళ్ళు ఉంటారట. వచ్చిన తర్వాత బెజవాడ టౌన్ సంగతి, అక్కడ సినిమాల సంగతి చెప్తుంటే తనకు ఎంతో సరదాగా ఉండేది వినటానికి. మరో సంవత్సరం కూడా గడిచిపోయింది. రమణలో రాను రాను చాలా మార్పులు వచ్చినాయి. ఒక్కడే కొడుకు అవడం వల్ల అతని తల్లిదండ్రులు అతనేమడిగితే అది కొనివ్వడం జరుగుతుండేది. ఎప్పుడూ ఖరీదైన దుస్తులు, కొత్త ఫ్యాషన్లు అన్నీ తమ స్కూల్లో రమణే ప్రారంభం చేసేవాడు. పక్క ఊళ్ళో సర్కస్ వచ్చిందోసారి. అమ్మ నాన్న తను బయలుదేరారు ఎడ్ల బండిలో సర్కస్కి. అన్నయ్య అప్పటికే పట్నంలోని కాలేజీలో చేరిపోయాడు. సర్కస్లో తన ముందే కూర్చొని కనిపించాడు రమణ. ఒక్కడివే వచ్చావా అడిగింది అమ్మ. అవునండి అన్నాడు రమణ తన వంకకేసి నవ్వుతూ. తనకు బోలెడు సంతోషం కలిగింది. తిరిగి వెళ్ళేటప్పుడు సరదాగా రమణతో కబుర్లు చెప్తూ వెళ్ళొచ్చని సర్కస్ వదిలేసరికి 10 దాటింది. బండి కట్టుకుని ఇంటికి బయలుదేరారందరూ. మంచి వెన్నెల, ఇసుక రోడ్డు మింద బండి వెనకానే నడుస్తున్నాడు రమణ. నేను నడుస్తానమ్మా అంది తను. తల్లి ఒప్పుకుంది. ఇద్దరు బండి కంటే ముందుగా కబుర్లు చెప్పుకుంటూ నడవసాగారు. తమ ఊరి పొలిమేర్లలోకొచ్చేసరికి బండి చాలా వెనకబడిపోయింది. తంగెడు గుబుర్ల నీడల మధ్యగా నడుస్తున్నారు. ఓ నిమిషం ఆగు అన్నాడు రమణ. ఏమిటి? ఆగిపోయి అడిగింది తను. దగ్గరకు రా. తను దగ్గరికి వెళ్ళింది. చటుక్కున కౌగలించుకుని పెదాల మీద ముద్దు పెట్టుకున్నాడు రమణ. ఒళ్ళంతా కాగిపోతున్నట్లనిపించింది తనకి. శరీరంలో ఏదో జరుగుతుంది కానీ ఏం జరుగుతుందో తెలియటం లేదు. ఛీ, ఏమిటిది అంది తను దూరంగా జరుగుతూ. ముద్దు మా తాతయ్య గారింటి దగ్గరున్నప్పుడు ఓ అమ్మాయి నేర్పించింది. ఇంకా చాలా ఉందిలే కానీ అదంతా తర్వాత చెప్తాను. మళ్ళీ ఓసారి తనకేసి గట్టిగా అదుముకుని ముద్దు పెట్టుకున్నాడు అతను. సిగరెట్ వాసన గుప్పుమంది. ఈలోగా దగ్గరగానే బండి వస్తున్న చప్పుడవడంతో మళ్ళీ ఇద్దరూ నడక సాగించారు. మరో 2-3 నెలల వరకు అతని జాడ తెలియలేదు తనకి. అతన్ని కలుసుకోవాలని ఎంతో ప్రయత్నించింది తను. అతనంటే ఓ విధమైన ఇష్టం కలిగింది తనలో.
ఆ రోజు ముద్దు పెట్టుకున్న తర్వాత తనకు తెలియకుండానే అతని అనుభవం తిరిగి కోరుకోసాగింది తను. రిజల్ట్స్ వచ్చినాయి. తను పాసయింది. రమణ తప్పాడు. ఆ సంవత్సరం నుంచే తను లంగా ఓణీలు వేయాల్సి వచ్చింది. రమణ మళ్ళీ స్కూల్లో చేరలేదు. ఓ ఆదివారం హఠాత్తుగా మధ్యాహ్నం పూట ఇంటికొచ్చాడు. ఆ సమయానికి తన తల్లి ఇంట్లో లేదు. ఎవరింటికో వెళ్ళింది. ఇంట్లో తనొక్కతినే ఉంది. ప్రసూన, ఇదిగో ఈ ఉత్తరం. ఎవరూ లేకుండా చూసి చదువుకుని రేపు స్కూల్కెళ్ళేటప్పుడు జవాబు రాసి నాకివ్వు. నేను స్కూల్ దగ్గర కలుసుకుంటాను అనేసి మరోసారి కౌగలించుకుని ముద్దు పెట్టుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ ఉత్తరం భావం తనకప్పటికే అర్థమైంది. 3-4 ఏండ్ల నుంచి ఆ ఊరి దగ్గర వేసిన టూరింగ్ టాకీస్ సినిమాలు ఆ పరిజ్ఞానాన్ని తనకు కలిగించినాయి. ప్రసూన, నీ అందం చూస్తుంటే నాకు పిచ్చెక్కిపోతుంది. మనిద్దరము ఏవేవో మాట్లాడుకోవాలని, ఎన్నెన్నో అనుభవించాలని అనిపిస్తుంది. ఎప్పుడు ఎక్కడ కలుసుకోవాలో నువ్వే దారి చెప్పాలి. వెంటనే జవాబు రాసి రేపు స్కూలుకి తీసుకురా, నేను అక్కడ కలుసుకుంటాను. ప్రియమైన రమణ. ఒళ్ళంతా పులకరించినట్లయింది తనకి. తను రమణని ప్రేమించినట్లనిపించసాగింది. అతని కౌగిలి, అతని ముద్దు, ఇంకా అతను నేర్పబోతున్న కొత్త అనుభవాలు అన్నీ ఎంత త్వరగా చవి చూస్తామా అన్న తహతహ పెరిగిపోయింది. తనకి రమణ కావాలి, రమణకి తను కావాలి. ఇద్దరూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. ఇద్దరి మధ్య అంత గాఢమైన ప్రేమ ఉంది. జవాబు రాసింది ప్రసూనాంబ. కానీ ఎక్కడ ఎలా ఒంటరిగా కలుసుకోవాలో ఆమెకి తెలియలేదు. అతనినే సలహా అడిగింది. మర్నాడు ఆ ఉత్తరం అతనికి అందించటం తనకేమీ కష్టం కాలేదు. ఎలా కలుసుకోవాలో, ఎప్పుడు కలుసుకోవాలో అనేక ఉపాయాలు సూచిస్తూ ఉత్తరాలు రాశాడతను. కానీ ఏదీ ఆచరించడానికి వీల్లేకపోయింది. ఎప్పుడూ ఏదో ఒక అడ్డు ఉత్తరాలతోనే చాలా రోజులు గడిచిపోయినాయి. 1-2 సార్లు కలుసుకున్నారు గాని ఎంతోసేపు గడపటానికి వీల్లేకపోయింది. రమణది తనది ఒకే కులం కాదు. అతనికి చదువు లేదు, వ్యవసాయం కూడా చెయ్యడు. అందుచేత ఎవ్వరూ తమ వివాహానికి ఒప్పుకోరు. తనకు తెలుసది. అయితే అందుకు కూడా రమణ ఓ ఉపాయం చెప్పాడు. ఇద్దరూ చేతికందినంత డబ్బుతో ఊరొదిలి పారిపోవడం, తర్వాత అతనేదైనా ఉద్యోగం సంపాదించడం, హాయిగా బ్రతికేయడం. ఆ ఉత్తరమే తన తల్లి చేతిలో పడింది పొరపాటున. అంతే, మర్నాడే అన్నయ్య వచ్చి ఇంట్లో వాలాడు. తనని ఎస్ఎల్సి మధ్యలో మాన్పించేశాడు. గడప దాటనీయకుండా గట్టిగా కాపలా పెట్టారు. రమణ జాడే తెలియకుండా జాగ్రత్త పడ్డారందరూ.
4-5 రోజులకు గాని తను మామూలు మనిషి కాలేకపోయింది. ఓ రోజు రాత్రి అన్నయ్య తనని పిలిచి దగ్గర కూర్చోబెట్టుకున్నాడు. చూడు ప్రసు, నేను నీ స్నేహితుణ్ణనుకుని చెప్పు. నువ్వు రమణని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకున్నావు? ఇద్దరం ప్రేమించుకున్నామన్నయ్యా. అంటే ఏమిటంటే? ప్రేమంటే ఏమిటి? తనకేం జవాబు చెప్పాలో తెలియలేదు. ఎంత ఆలోచించినా తట్టలేదు కూడా. మాట్లాడవేం ప్రసు, ప్రేమంటే చెప్పటం ఎలా? మనసులో అనిపించేది. ఏమనిపిస్తుంది? దీనికి తనేమీ జవాబు చెప్పలేకపోయింది. రమణ నువ్వు ఇద్దరూ ఒంటరిగా ఒకే చోట ఉండి కౌగలించుకోవాలని వగేరా వగేరా, అంతేనా? సిగ్గుతో తల వంచుకుంది తను. జవాబు చెప్పాలి, సిగ్గుపడకూడదు. ముందు చెప్పాను కదా, నేనిప్పుడు నీ అన్నయ్యను కాదు, నీ స్నేహితురాలిని. అవునన్నట్లు తలూపింది తను. ఇంకా నువ్వు చూసిన సినిమాల్లో లాగా ఇంట్లో ఎదిరించి పెళ్లి చేసుకోవడం, పెళ్ళైన తర్వాత కొంచెం కష్టాలు, తర్వాత కలకాలం సుఖము, ఇవేగా నీ మనసులో కలిగిన భావాలు? అవును అంది తను కొంచెం ఆశ్చర్యంగా. దీనిని ప్రేమ అనరు ప్రసు. ప్రేమించే వయసు అస్సలు ఇది కాదు. ఈ వయసులో మనం అనుకునేది ప్రేమ కాదు, డిజైర్ అంటే కోరిక, వాంఛ. తెలిసిందా? ఈ వయసు కేవలం యవ్వనపు అనుభవాలు కోరుతుంది అంతే. రమణే కాదు, మరే కుర్రోడైనా నువ్వు వాంఛించవచ్చు. కానీ ప్రేమ అలా కాదు. మరో మనిషిని సుఖపెట్టాలనుకోవడం, అతను సుఖంగా ఉండాలని కోరుకోవడం, అంతగా ఆలోచించే పరిజ్ఞానం ఈ వయసులో ఎవ్వరికీ ఉండదు. ఇదంతా సినిమా ప్రేమ. సరే, అదలా వదిలే, రమణ సంగతి ఆలోచిద్దాం. వాడిని నువ్వు పెళ్లాడడానికి కావాల్సిన అర్హతలు వాడికేమీ లేవు. నీలాంటి ఇద్దరి అమ్మాయిలకి ఇలా ఉత్తరాలు రాశాడు. నీకు తెలియదేమో, వాడికి తాగుడు కూడా అలవాటైందని తెలిసింది. అలాంటి వాడిని చేసుకొని జీవితమంతా దుఃఖమయం చేసుకుంటావా? తనేమీ జవాబివ్వలేకపోయింది. రమణ అంటే ప్రేమ పూర్తిగా తుడిచిపెట్టుకుని పోకపోయినా అతనంటే కొంతవరకు ఆకర్షణ తగ్గింది ఆ మాటల్లో. ఆ ఏడు తను పట్నం వెళ్ళింది అన్నయ్యతో. అక్కడే చదువు పూర్తి చేసింది. అన్నయ్య విలువైన మాటల అర్థం బిఏ చదువుతుండగా తనకు అర్థమైంది. తర్వాత ఆయనతో ప్రేమ వివాహమైంది. ఈ ప్రేమలో పరిపూర్ణత ఉంటుంది. రమణ సంగతులు చాలా రోజుల వరకు తనకు తెలుస్తూనే ఉన్నాయి. తన స్నేహితురాలు నీరజనే అతను పెళ్లాడడం, కొద్ది రోజుల తర్వాత నీరజ అతనిని వదిలివేయటం, మధ్య కొట్లాటలు, కోర్టులో దావాలు. ఓసారి తను ఊరు వెళ్ళినప్పుడు నీరజే కనపడి చెప్పింది. విపరీతమైన తాగుడికి బానిసైపోయి ఆస్తంతా అమ్ముతుంటే తను చూస్తూ సహించలేకపోయిందంట. అలాంటి వాడితో కలిసి ఉండటం కంటే విడిపోవడం మంచిదని నిర్ణయించుకుందట.
తనకప్పుడు అనిపించింది, అన్నయ్య దేవుడిలా తన జీవితం కాపాడాడని. అలా చక్కగా నచ్చ చెప్పడం ఎంతమందికి సాధ్యమవుతుంది ఈ రోజుల్లో? ఇప్పుడు తన కూతురు సీతకి అలా చెప్పి ఒప్పించగలదా తను? ఊహుం, తనకు నమ్మకం లేదు. అన్నయ్యే రావాలి. వచ్చి సీతకు నచ్చ చెప్పాలి. వాడిలా మనసుకి నచ్చేటట్లు ఎవ్వరూ చెప్పలేరు. ప్రసూనాంబ కాగితము కలము తీసుకుంది. అన్నయ్య, చరిత్ర మళ్ళీ మొదలయ్యింది. అంతమెలా అవుతుందో తెలీదు.